హాయ్ అండి, welcome to Rani's kitchen. ఈరోజు మనము కుడుములు చేసుకుందాము. అనపకాయ సీజన్ వచ్చిందంటే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా టూ డేస్కి ఒకసారన్నా ఈ కుడుములు చేసుకుంటారు. తెలంగాణలో అయితే బాగా ఫేవరెట్ డిష్ ఈ డిష్. దీన్ని చికెన్ తోటి తింటారు, ఆయిల్తో వేసుకొని కూడా, పల్లి నూనెతో కూడా చేసుకొని తింటారు. మరి కుడుముల ప్రిపరేషన్ ఏందో చూద్దాము మొత్తం. ఫస్ట్ అయితే మనము బియ్యం పిండి, అంటే పిండి అంటే ప్యూర్ పిండి కూడా కాకుండా మనం బియ్యాన్ని మిక్సీ పట్టుకొని జల్లెడ పట్టుకుంటే చిన్నగా రవ్వలాగా వస్తుంది. ఆ రవ్వను వాడుకోవాలి మనము. మొత్తం పిండి వాడుకుంటే కూడా కుడుములు గట్టిగా వస్తాయి. అదే ఇట్లా రవ్వలాగా వాడుకున్నారనుకోండి కుడుములు మనకు మంచిగా మెత్తగా ఉంటాయి. అయితే ఈ రవ్వను మనము ఏ కప్పుతోటైతే ఎంత సైజులో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పు కొలతతోటి మిగతా మన ఏంటి అనుములు కూడా తీసుకోవాలి. ఈ అనపకాయను మంచిగా ఒలిచేసి అనుములు గింజలు ఉడకబెట్టేసుకోవాలి. కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్స్ వచ్చినాక మెత్తగా ఉడకబెట్టేసుకొని పక్కన కొంచెం చల్లార పెట్టుకున్న తర్వాత వాడుకోవాలి. ఏ కప్పుతోటైతే నేను పిండేసినో అదే కప్పడు అనుములు కూడా వేసుకున్నా చూడండి. ఇప్పుడు దీంట్లో మనము ఏంటిది ఉల్లాకు వేసుకుందాం. సేమ్ వన్ కప్పు ఉల్లాకు. ఉల్లాకైతే మస్ట్ వన్ కప్పు కంపల్సరీ వేసుకోండి. కొత్తిమీర దీంట్లో ఒక హాఫ్ కప్ అయితే సరిపోతుంది. కొత్తిమీర ఎక్కువ అవసరం లేదు, కానీ ఉల్లాకు మాత్రం వన్ కప్ డెఫినెట్గా వేసుకోండి. ఇప్పుడు దీనికి సరిపడా పచ్చిమిర్చి ఎల్లిపాయ పేస్ట్, ఒక ఎల్లిగడ్డ ఉన్ను ఒక ఐదారు పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టిన నేను, అది మొత్తం వేసుకుందాం. ఓకే, దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నా. ఇప్పుడు ఈ దీనికి మొత్తం సరిపడా సాల్ట్ వేసుకుందాం. వేసుకొని ఒకసారి మొత్తం ఇవన్నీ పిండి అనుములు మన ఉల్లాకు పచ్చిమిర్చి పేస్ట్ మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఓకే, మీకు ఇప్పుడు పిండి కనిపిస్తలేదు కానీ వాటర్ వేసినాక మనకు పిండి ఆటోమేటిక్గా మీకు పైకి కనిపిస్తుంది. చూడండి, ఇట్లా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వేడి నీళ్ళు ఒక హాఫ్ కప్పు వేడి నీళ్ళు సరిపోతాయి. హాఫ్ కప్పు వేడి నీళ్ళు వేసేసి మంచిగా మనం చపాతి పిండి కలుపుకుంటాం చూసిరా, అట్లా కలుపుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి నేను ఫస్ట్ స్పూన్ తోటి కలుపుకుంటున్నా. ఓకే, చూసిరు కదా. ఇప్పుడు పిండిని మొత్తం మంచిగా చేయితోటి కలుపుకొని ఒకసారి ముద్ద వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. జస్ట్ మనకు ఒక పిరికెడు సైజు, మన అరచేతంత సైజు పిండి తీసుకొని ముద్ద కట్టుకుంటే మనకి ఈజీగా ముద్ద అయిపోవాలి. చూసిరా? ఓకే, మన కుడుముల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని స్టీమ్ చేయడానికి నేను ఇట్లా చిల్లున్న గిన్నె తీసుకొని దానికి మొత్తం ఆయిల్ అప్లై చేస్తున్నా. కొంతమంది రైస్ కుక్కర్లో కూడా పెట్టుకుంటారు, నేను ఇట్లా పెట్టుకుంటా. దీనికి మంచి ఆయిల్ అంతా అప్లై చేసేసి పిండిని ముద్దలుగా వేసుకుంటూ మధ్యలో కొంచెం మనం హోల్ చేయాలి. అంటే జస్ట్ నొక్కాలి, బాగా హోల్ కూడా చేయొద్దు, అట్లా ప్రెస్ చేయాలి. అట్లా చేస్తే ఏంటంటే స్టీమ్ అయ్యేటప్పుడు మంచిగా ఉడుకుతుంది. నేను దీనికి సరిపడా కుడుములు చేసి పెట్టుకుంటున్నా. మీరు కావాలంటే మొత్తం ఒక్కసారి వేసుకోవచ్చు, లేదంటే పిండిని మళ్ళీ సాయంత్రం వేడివేడిగా వేసుకోవడానికి కూడా పక్కన పెట్టుకోవచ్చు. పాడేం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే తెల్లారి కూడా వేసుకోవచ్చు దీన్ని. ఓకేనా? మీకు కావాల్సినన్ని చేసేసుకొని మంచిగా రైస్ కుక్కర్ ఉంటుంది కదా, రైస్ కుక్కర్లో వాటర్ వేసి ఇవి దాంట్లో పెట్టి స్టీమ్ చేసుకోవాలి. కొంచెం నీళ్ళు వేడి, బాగా వేడి వాటర్ కూడా వేయద్దు, జస్ట్ ఒక చిన్న గ్లాసుడు వాటర్ వేసేసి ఇవి పెట్టి మన సెట్ చేసేసుకొని మూత పెట్టి మనం ఒక ట్వంటీ మినిట్స్ స్టీమ్ చేసుకోవాలి. Twenty minutes sim high flame పెట్టిరనుకోండి తొందరగా ఇదైపోతుంది. మీడియం ఫ్లేమ్ పెట్టేసి మంచిగా ఒక ట్వంటీ మినిట్స్ స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చూసిర్రా, మన కుడుములు ఉడికిపోయినాయి. ఎంత మంచిగా పొగలు వస్తున్నాయి కదా, వేడివేడిగా కుడుములు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఇప్పుడు వీటిని మనము మీరు పల్లి నూనెతో సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొంతమంది చికెన్ వేసుకొని కూడా తింట తింటారు. నేను అది కూడా వీడియో చేసి పెట్టిన లాస్ట్ ఇయర్, నేను కింద డిస్క్రిప్షన్లో ఆ లింక్ ఇస్తాను, దాన్ని కూడా చూడండి. ఓకే, ఇది ఇప్పుడు దీన్ని నేను నెయ్యితో కానీ పచ్చడితో కానీ ఎవ్రీథింగ్ దేనితోటైనా సరే తినడానికి రెడీ అయిపోయినాయి కుడుములు. మీరు కూడా ట్రై చేయండి, తెలంగాణ స్పెషల్ ఫుడ్ ఇది. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకు